सोमं पिबतु आसासं स्वाहा। शुक्रशुक्रस्य लोकाः जातास्य सोमाः वातावेरहं स्वाहा।
హిరణ్యమభవతు తత్సువర్ణస్య హిరణ్యస్య జన్మ ఏవ. బోధిసత్వ రాఘవేంద్ర అవిర్యాది గణాపాటి గారికి కొడమంచిలి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అహోరాత్ర యజుర్ కృష్ణ యజుర్వేద క్రమపారాయణ దిగ్విజయంగా స్వామివారి అనుగ్రహంతో అశేష భక్తజనుల యొక్క సమక్షంలో పూర్తి చేసినందుకు గాను విజయ సువర్ణ మకర కుండలాలు, సువర్ణ మకర కుండలాలు. తీసుకువెళ్ళి ఇటు భక్తిగాను యుక్తితో వేదాధ్యయనాన్ని
వేదవేదం అంతఃసముద్రే మనసా చరంతం అంతఃప్రవిష్టశాస్త్రాజవాన్ ప్రాణేత్రైకం భవంతి సర్వే హోతారో యత్రైకం భవంతి అంతఃప్రవిష్టశాస్త్రాజనారాగం సర్వాత్మా చతుర్హోతారో యత్ర సంపదం గచ్చन्ति దేవైः బ్రహ్మేంద్రమగ్రం ప్రతిష్ఠా చతుర్హోతారం ప్రదుశానుకృప్తం ప్రవిష్టం కర్తారవేదం అమృతస్య ప్రాణం యజ్ఞవేదం అంతఃప్రవిష్టం కర్తారవేదం అమృతేన కృప్తం యజ్ఞవేదం శతం పరివేద విశ్వా విశ్వవార ఇంద్రస్యాత్తారిహిత పంచహోతా రాజానగం సవితారమేదం రశ్మిగౌరశ్మీనాం మధ్యే తపంతం యాన్నకోశే భువనం బిభర్తి యస్యాన్నకోశకం శుశ్రబాహు ప్రామవల్పం
పూర్ణం
అమృతస్య పూర్ణాం తాముకలాం విచక్షతే పంచధాతకృత్తా కల్పవారం అంతఃప్రవిద్ధం కర్తారమేదం సైవ సంతన్న విజానంతి దేవాః ఇంద్రో రాజా జగతో యైతే యం వైరజతా యత్ర భవత
పుష్పాభిషేకం.
ఆశాస్తేయం యజమానోసౌ సుప్రజాస్తు రాజాస్తే.
ఏనాంగరసోంగరసో ఏన ఏనాంగరసో మయమానమంగరసో ఏన ఏనాంగరసో మయమానం అంగరసో మయమానం మయమానమంగరసో అంగరసో మహిమాన మానుషురామసుర్మహిమానమంగరసో అంగరసో మహిమాన మానుషో మహిమాన మానుషురానుషుర్మహిమానం మహిమాన మానుషుస్తేన తేనానుషుర్మహిమానం మహిమాన మానుషుస్తేన మానుషుస్తేన తేనానుషురానుషుస్తేనైతేనానుషురానుషుస్తేనైతో తేనైతేతు తేన తేనైత యజమానో యజమాన ఏతు తేన తేనైత యజమాన ఏతు యజమానో యజమాన ఏతేతు యజమాన స్వస్తి స్వస్తి యజమాన ఏతేత యజమాన స్వస్తి యజమాన స్వస్తి స్వస్తి యజమానో యజమాన స్వస్తి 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 శ్రియమేవావరుంధే సీతే మాతే పునర్నివేద్యాః క్షేమో వై రాష్ట్రస్య శీతో మాతః క్షేమమేవావరుంధే. వేదం బోధిస్తూ కపిలేశ్వరపురం పాఠశాల గురువుగా, అలాగే అనేక స్థలాల్లో పరీక్షాధికారిగా మా ఇందాక ఘనపాఠి గారికి గండపెండేరు సన్మానం చేశారు గురువు గారు. ఇప్పుడు ఘనపాఠి గారి సహధర్మచారినికి కర్ణాభరణం సన్మానం చేస్తున్నారు. కపిలేశ్వరపురం గురుభక్తి గారికి ఆవిడ సోదేవమ్మ గారు, ఆవిడ యజ్ఞం చేశారు. ఆవిడకి సువర్ణ అంగుళీకరణం. వెంకటేశ్వర స్వామి ఆవిడ నీళ్ళు పోస్తేనే చేసేడు ఆయన. గృహిణి గృహముచ్యతే అన్నారు. నేను అన్నపూర్ణాదేవి పార్టీని. ఈ సన్మానములన్నీ కూడా, ఇక్కడ జరిగిన సన్మానములన్నీ కూడా గురువు గారి ప్రేరణ లేదు, గ్రామస్తుల హృదయంలో ప్రవేశించి వారికి సన్మానం చేస్తూ ఉంటారు. ఏమంటే మాకు ఈ పశ్చిమ గోదావరి జిల్లా ఇదంతా కొంచెం ఎక్కడో అక్కడ బీరకాయ పీచు, ఎక్కడో అక్కడ బంధుత్వం, వాళ్ళ తాతగారికో ముత్తాతగారికో మా తాతగారికో ముత్తాత గారికో ఉంటారు. 23 తరాల్లో ఎక్కడ వెతికినా ఆ దంటు రాఘవ గణపాటి గారికి మన గురువు గారి కుటుంబానికి ఎక్కడా బంధుత్వం అన్నది లేదు. అటువంటి వారు తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ సన్మానం పొందుతున్నారు అంటే కేవలం వెంకటేశ్వర స్వామి యొక్క కృపే. ఆయన చేసే అగ్ని అనుష్ఠానం, ఆయన యజ్ఞం, ఆయన నిత్యం అవకాశం చేసుకుంటానికి మొట్టమొదటి వాళ్ళ నాన్నగారి చేత అన్వారమణి చేయించి వైశ్యదేవం చేయించి, ఈయన అన్వారమణి చేసి ఈయన వైశ్యదేవం చేశారు. ఇప్పుడు వారి నాన్నగారి చేత యజ్ఞం చేయించారు. ఆ యజ్ఞం వెంకటేశ్వర స్వామి ఎక్కడ ఎటువంటి పవిత్రమైన స్థలంలో చేయిస్తాడో నాకు తెలియదు. వెంకటేశ్వర స్వామి ప్రేరణ ఉంటే ఈ మన కొడమంచి గ్రామంలోనే, ఈ ప్రాంగణంలోనే జరగవచ్చని కోరుకుంటున్నాను నేను. అయ్యా గురువు గారు, వారి తండ్రి గారి చేత వారి చేత కూడా యజ్ఞోవై విష్ణు, యజ్ఞస్వరూపమైన విష్ణు భగవాన్.
బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఇందాక మీరు గాంధీ గారికి హోమాలు అన్నీ ఓయిత్తు, జపాలు తపాలు ఓయిత్తు, ఇలాంటి వేదవేత్తల సన్మానం వల్లే గురువు గారికి అంత శక్తి వస్తుంది అని మీరు అన్నారు. అది శాస్త్రవిహితమైన మాటే. ఎందుకంటే కురుక్షేత్ర సంగ్రామం పూర్తయ్యాక ధర్మరాజుకి సందేహం వచ్చింది. మన బావ కృష్ణ పరమాత్మ ఎప్పుడూ నవ్వుతూనే ఉంటాడు, ఎంత విషాద పరిస్థితులైనా అలా చిరునవ్వుతూ ఉంటాడు. బావని వెళ్ళి కనుక్కోవాలి నేను, ఏమిటి బావా అని, ఈ చిరునవ్వుకి కారణం ఏమిటి అని కనుక్కోవాలి అని చెప్పి అక్కడికి శ్రీకృష్ణ మందిరానికి వెళ్ళేటప్పటికీ ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేస్తున్నట్టంటే ఒక వేద పండితుడిని ఆసనంలో కూర్చోబెట్టి ఆ వేద పండితుడి పాదాలకు పూజ చేస్తున్నట్టు శ్రీకృష్ణ పరమాత్మ. అప్పుడు ఆయన నోటమడ అప్రయత్నంగా నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః అనేది వచ్చింది ఆ ధర్మరాజు నోటమడ అప్రయత్నంగా. అంటే నమో బ్రహ్మణ్య దేవాయ అంటే బ్రహ్మ అంటే వేదం, వేదాన్ని ధరించిన వేద పండితుడిని దేవుడుగా భావించేటటువంటి కృష్ణ పరమాత్మకు నమస్కారం అని చేశాడు ఆయన. అంటే ఈ ముల్లోకాల్ని పరిపి ఇందాక అన్నారు సిద్ధాంతి గారికి వేదవేత్తలను సత్కరించడం వల్ల శక్తి వచ్చింది. ఈయనకేమిటి, సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మకే ఆ వేదారాధన వల్ల వచ్చింది శక్తి. లేదా అటువంటి గొప్ప పని చేస్తున్నారు, పరంపరగా చేస్తున్నారు, ఆపకుండా చేస్తున్నారు, గురువుగారి చేత చేయిస్తున్నారు. మీరు ఈ కొడమంచిలి గ్రామం ఈ అదృష్టం ఇంకా ఏ గ్రామానికి పట్టలేదు నా ఉద్దేశం. సన్మానాలు జరుగుతూ ఉంటాయి, అనేక సన్మానాలు జరుగుతూ ఉంటే ఒక్కొక్కరికి ఒక్కో చోట జరుగుతూ ఉంటుంది. ఈ మెగా సిటీ హైదరాబాదు మద్రాసు చోట ఎప్పుడు ఎల్లప్పుడూ జరుగుతూ ఉంటాయి. ఎక్కడో మారుమూల కొడమంచిలి గ్రామంలో వరుసగా ప్రతి సంవత్సరం ఏదో ఒక సన్మానం జరగడం, ఇటువంటి అపూర్వ ప్రక్రియ ఇది అహోరాత్ర. అంటే ఇప్పుడు మీకు ఉదాహరణ చెప్పాలంటే నిన్న చేసిన దాంట్లో కేశవాయ నమః అంటాం మామూలుగా. ఇటువంటి కేశవాయ నమః అనేటటువంటి పదాలు క్రమాలు, క్రమపారాయణ కదా. ఇంచుమించుగా లెక్క పెడితే నిన్న పొద్దున్న 5 నుంచి ఇవాళ పొద్దున్న 5 వరకు 10 లక్షల క్రమాలు పుస్తకాలు లేకుండా సెలవు తీసుకోకుండా పారాయణ చేశారు. మరి ఇంతకంటే ఇంత భాగ్యం కొడమంచిలికి పట్టింది అంటే అది సిద్ధాంతి గారి దయ, వెంకటేశ్వర స్వామి దయ, మీ అందరి పూర్వజన్మ సుకృతమా అనేది ఈశ్వరుడు నిర్ణయించారు. చాలా గొప్ప పని చేస్తున్నారు. వారికి అంటే దీంట్లో ఒక సందేహం. ఇప్పుడు ఈయన మా అన్నయ్య గారు చెప్పారు, ఈయన రాఘవేంద్ర గారికి సిద్ధాంతి గారికి 23 తరాల్లో ఎక్కడా బంధుత్వం లేదు. ఇప్పుడు మనకి ఒక సందేహం రావచ్చు, ఏమంటే సిద్ధాంతి గారు సన్మానాలు చేస్తున్నారు, మరి వాళ్ళ బంధుత్వం లేదు, వాళ్ళ బ్రాహ్మణులకే చేసుకుంటున్నారు, ఎవరికి చేయట్లేదు కదా, ఏ గుళ్ళు ఎవరికైనా చేయొచ్చు కదా అని మనకి సందేహం వస్తుంది సామాన్యంగా. శాస్త్రం ఏమిటంటే ఎప్పుడు ఏది ఎలా ప్రకాశించాలో అలా ప్రకాశించాలి. మన ద్రవ్యం, ఈశ్వరుడు ఇచ్చినటువంటి ద్రవ్యం వేదార్పణం చేస్తేనే అది ప్రకాశిస్తుంది. అలాగే ఈశ్వరుడు ఇచ్చినటువంటి ఆయుర్దాయంలో మనం పరమాత్మకి అర్పణం చేస్తేనే ఆ ఆయుర్దాయానికి సార్థకత. ఇక్కడ బ్రాహ్మణులకే చేశారు, తల బ్రాహ్మణులకే చేశారు, అది కాదు లెక్క. ఇక్కడ కరచరణాద్యమయాలు కాళ్ళు చేతులు ముక్కు నోరు కళ్ళు అందరికీ సమానమే. ఇక్కడ వేదం అనేటటువంటి విశిష్టత్వం ఉంది. అక్కడ ఎందుకు వేదం విశిష్టత్వం అయింది అంటే సనాతనమైనటువంటి ఇప్పుడు మేము కథ చెప్పాం. తాత ముత్తాతలు అంటే కోట్ల సంవత్సరాల, అంటే ఈ యుగం ప్రారంభమై సృష్టి ప్రారంభమైనప్పుడు పరమాత్మ నిశ్వాస రూపకంగా వచ్చినటువంటి వేదమంత్రం ఏదైతే ఉందో ఆనాడు నుంచి ఒక అక్షరం కూడా స్వరం కూడా తేడా రాకుండా ఇప్పుడు కూడా అదే చెప్పారు. ఇంకా 10 తరాల తర్వాత కూడా అదే మంత్రం చెప్తారు. అంత విశిష్టమైనటువంటి వేదానికి చేస్తేనే అది సార్థకత. అటువంటి పని మీ కొడమంచిలి గ్రామ ప్రజలు చేశారు. మనకి దీంట్లో ఆపస్తంభ సూత్రంలో మాట ఉంది, దశవర్షశ్చ బ్రాహ్మణ శతవర్షశ్చ క్షత్రియ పితా పుత్రౌ స్మతౌ విద్ధి తయోస్తు బ్రాహ్మణ పితా అని ఆపస్తంభ ధర్మసూత్రంలో చెప్తుంది. ఏమిటంటే 10 సంవత్సరాల కురవాడు, వేదం చదువుకునే కురవాడు 100 సంవత్సరాల క్షత్రియ ప్రభువు దానిలో తారసపడితే మామూలుగా వయసును బట్టి తాతామనంలో తండ్రి కొడుకులో అనుకుంటాం మనం. కానీ ఇక్కడ వేద విశిష్టత్వం ఉంది కాబట్టి ఈ 10 ఏళ్ల బాలుడు తండ్రిట, వేదం లేదు కాబట్టి రాజుగారు పుత్ర సమానం. లేదా అటువంటి గొప్పదైనటువంటి వేదారాధన చేస్తున్నటువంటి ఈ కొడమంచిలి గ్రామ ప్రజలు చాలా అదృష్టవంతులు. ఇటువంటి కార్యక్రమాలకి వారికి కార్యక్రమం ఎలా జరగాలి, ఎవరిని తీసుకొచ్చి చేయించాలి అనేది సిద్ధాంతి గారు చూసుకుంటారు. వారికి మనం సహకారం చేయాలి అన్నది. అటువంటి మీ అందరూ చేస్తున్నారు. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతోటి, పిల్లాపాపలతోటి, పాడి పంటలతో, ఆరోగ్యాలతో కాలక్షేపం చేయాలని ఆశీర్వదిస్తాను.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.